మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా నిర్మితమైన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి సహిత కలియుగ అవతారుల దేవాలయం, ఆది వృక్షాల సహిత పంచవటి, శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయ దివ్యమూర్తుల ప్రాణ ప్రతిష్ఠ సుముహూర్తాలు జూన్ మూడో తారీఖు, నాలుగు, ఐదు తేదీలలో జరుపుకోవడానికి ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ వేదమూర్తులు, ఆగమశాస్త్ర పండితులు శ్రీ పుల్లేటికుర్తి గణపతి శర్మ, శ్రీ శాస్త్రుల వామన శర్మ గార్ల ఆధ్వర్యంలో దత్త స్వరూపులు గుంటూరు విశ్వనగర్ విశ్వగురు పీఠాధిపతులు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజి మహారాజ్ కర కమలములతో దివ్యమూర్తుల ప్రాణ ప్రతిష్ఠ చేపడుతున్నామన్నారు. ఈ అన్ని కార్యక్రమాలకు ముమ్మరంగా ఏర్పాట్లు చేయబడుతున్నవని, ఈ కార్యక్రమాలు అన్నీ విజయవంతంగా పూర్తి కావాలని కోరుతూ గ్రామంలోని గ్రామదేవతలకు, భక్తాంజనేయ స్వామికి, శ్రీ గణపతి సహిత పార్వతీ సోమేశ్వర స్వామివారికి, ఇంటి దైవం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారికి, కులదైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి మాతా పితలను పూజించి జూన్ ఐదవ తారీఖున జరిగే దివ్యమూర్తుల ప్రాణ ప్రతిష్ఠ పూజా కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా జరిగేలాగా దీవించమని ప్రార్థించడమైనది అని తెలిపారు. ఈ ప్రతిష్ఠా కార్యక్రమాలకు ప్రత్యేక పూజలకు భక్త మహాశయులందరూ మూడు, నాలుగు, ఐదు తేదీలలో తమ శ్రీ గురుపీఠమునకు విచ్చేసి శ్రీ దత్తాత్రేయ మహాస్వామి, శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించి సేవించి ఆ దివ్య గురుమూర్తుల కృపకు పాత్రులై ఆశీర్వదించబడాలని ఆయన కోరుకున్నారు.
ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. कर ले आप काम। ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. कर ले आप काम कर। ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి నమో నమో, శ్రీ సాయి నమో నమో, జయ జయ సాయి నమో నమో, సద్గురు సాయి నమో నమో. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి నమో, సద్గురు సాయి నమో నమో. లెండివరంలో మొక్కలు నాటుతున్న బాబా. ద్వారకామాయిలో చెక్కబల్లపై గుడ్డపీకలతో నిర్మించిన ఊయలపై యోగ నిద్రలో నిద్రిస్తున్న బాబా. తుఫాన్ను ఆదేశిస్తూ తన తీవ్రతను తగ్గించమని ఆదేశిస్తున్న బాబా. అదేవిధంగా దున్ని తగ్గుమని ఆదేశించిన బాబా. గోడపై ఒక బల్లి శబ్దం గురించి ఒక భక్తుడు అడిగిన ప్రశ్నకు తన సోదరి ఔరంగాబాద్ నుంచి వస్తుందని తెలిసి ఆనందిస్తున్న బల్లి కొద్దిసేపటి తర్వాత తన సోదరి తన సోదరి దగ్గరికి చేరి ఆహ్లాదంతో ఆడుతున్న దృశ్యాన్ని చూపించిన బాబా. నీళ్లతో దీపాలను వెలిగించిన బాబా. చివరి శ్వాసతో ఉన్న పులి బాబా సన్నిధిలో స్వర్గస్థులైన దృశ్యం.